IPL 18వ సీజన్ కు ముందు మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే తాము రిటైన్ చేసుకోబోయే ప్లేయర్స్ విషయం దాదాపు ఒక అంచనాకు వచ్చినట్లు తెలుస్తోంది. వచ్చే సీజన్లో అన్ని జట్ల కూర్పు మారిపోతుండగా కెప్టెన్లను మార్చే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ముంబై ఇండియన్స్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా హార్దిక్ పాండ్యానే కొనసాగించాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. గత సీజన్లో గుజరాత్ నుంచి ట్రేడింగ్ ద్వారా హార్దిక్ ను తీసుకున్న ముంబై రోహిత్ ను తప్పించి జట్టు పగ్గాలు అప్పగించింది. దీనిని రోహిత్ ఫ్యాన్స్ తీవ్రంగా వ్యతిరేకించడమే కాదు, స్టేడియంలోనూ సోషల్ మీడియాలోనూ ట్రోలింగ్ చేశారు. దీనికి తోడు ముంబైని గెలుపుబాటలో నడిపించడంలో హార్దిక్ పాండ్యా పూర్తిగా విఫలమయ్యాడు. స్టేడియంలో ఫ్యాన్స్ ట్రోలింగ్, వరుస ఓటములతో అంచనాలను ఏమాత్రం అందుకోలేకపోయాడు. గత సీజన్లో ముంబై 14 మ్యాచ్లలో కేవలం 4 గెలిచి పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. దీంతో వచ్చే సీజన్ కు హార్దిక్ పై వేటు పడుతుందని, భారత టీ20 సారథి సూర్యకుమార్ కు ముంబై యాజమాన్యం కెప్టెన్సీ అప్పగిస్తుందని వార్తలు వచ్చాయి. అయితే హార్దిక్ ను తప్పించే యోచన లేదని తాజాగా ఆ ఫ్రాంచైజ్ సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అతనిపై ఫ్రాంచైజ్ ఓనర్లకు నమ్మకం పోలేదని, ఒక్క సీజన్తోనే హార్దిక్ కెప్టెన్సీ సత్తాను డిసైడ్ చేయలేమని అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో సూర్యకుమార్ ను రిటైన్ చేసుకున్నప్పటికీ హార్దిక్ నే కొనసాగించే ఛాన్స్ ఉంది.